హోటల్ పరిశ్రమను కాపాడండి. నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో హోటల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ తాము ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి హోటల్ రంగంలో నిర్వహణ చేస్తున్నామని, అధికారులు లేనిపోని కారణాలు చెప్పి హోటల్ యజమానులను సమాజంలో కించపరుస్తున్నామని, తాము కస్టమర్స్ కోసమే ఎదురుచూస్తామని, వారికి నచ్చిన రీతిలో తయారు చేసి ఇవ్వడమే తమ లక్ష్యమని, అధికారులు ఎప్పుడైనా తమ హోటళ్లను తనిఖీలు చేయవచ్చని, కానీ అబాండాలు వేయవద్దని, కొంతమంది ఆకతాయిలు సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రవచనాలు చేస్తున్నారని, ఇది తమ వ్యాపారానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ కుమార్, కామేశ్వరరావు, గణేష్ కుమార్, బసోటా, వెంగమాంబ, బావర్చి, రియాజ్, రేష్మ, అన్నమయ్య హోటల్ నిర్వాహకులు, నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ సభ్యులు, హోటల్ నిర్వాహకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. ఎప్పుడు కూడా మీ సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. హోటల్ పరిశ్రమను ఎప్పుడు కూడా మీరు కాపాడుతూ మాకు ఎంతో సహకారం చేసుకో మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది. ఏ హోటల్ అయినా కూడా ఒక 20 ఫ్యామిలీని, 30 ఫ్యామిలీని, 50 ఫ్యామిలీని చాకే సంస్థ. ప్రభుత్వానికి కూడా ఎంతో రెవెన్యూ వచ్చే హోటల్ సంస్థ. ఏ వరదలు వచ్చినా కూడా హోటల్స్ ఆపేసి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చే సంస్థ, ఆదుకునే సంస్థ. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా హోటల్స్ క్లోజ్ చేసి వరద బాధలకి ఫుడ్ పంపించాము. విజయవాడలో అయితే హోటల్స్లోనే వండి అందరికీ ఇచ్చి ఆ వరద బాధలు ఆదుకున్నాము. మొన్న 3 డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి గారు కూడా హోటల్ పరిశ్రమ ద్వారా 25 లక్షల రూపాయలు కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా 10 మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమాలకు ఇస్తున్నాము. సరేనా, మేము బ్రతుకుతూ 10 మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది.
అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నెల్లూరు అంటే ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు భోజనం అంటే రాష్ట్ర ప్రపంచంలో ఎక్కడైనా కూడా మన పేరు పెట్టుకుని నెల్లూరు మెస్సు, నెల్లూరు చేపపులుసు, సరే నెల్లూరు రెస్టారెంటు అనే పేరు పెట్టి స్టార్ హోటల్లో కూడా నెల్లూరు చేపపులుసు ప్రత్యేకంగా పెట్టుకునే నెల్లూరు ఈరోజు ఒక అధికారుల వల్ల, రైడింగ్ల వల్ల చెడ్డ పేరు వచ్చి ఈరోజు హోటల్ పరిశ్రమ దెబ్బతినే ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రావచ్చు, హోటల్ తనిఖీ చేయొచ్చు. ఈ మధ్య 3 డేస్ బ్యాక్ కూడా చేశారు, తప్పులేదు. నిన్న కూడా చేశారు, తప్పులేదు. కానీ మీడియాను తీసుకొచ్చి ప్రజలకి ఒక తప్పుదోవ పట్టిస్తారు హోటల్ పరిశ్రమ. దానివల్ల కొన్ని లక్షల మంది దెబ్బతినికి ఆస్కారం ఉంది. ఈరోజు కస్టమర్ మా దేవుడు. ఈరోజు కస్టమర్ లేకపోతే మేము లేము. ఈ చొక్కా వచ్చిందంటే కస్టమర్ వల్లే, ఆయన వచ్చి భోజనం చేసే దానివల్లే మేము ఈ స్థితిలో ఉన్నాం. మరి ఆయనకి ఇబ్బందికరమైన భోజనం మేము పెట్టాం కదా, డ్యామేజ్ అయిన భోజనం మేము పెట్టాం కదా. కానీ అధికారులు వచ్చినప్పుడు దాన్ని ఎందుకు ఈ మధ్య నా హోటల్ రైడ్ చేశారు. అప్పుడే చికెన్ వచ్చింది పోయిందని చెప్పేసి తీసుకెళ్ళి పినాయిలు పోయడం జరిగింది. అప్పుడు కస్టమర్ ఏమవుతున్నాడు, ఈ హోటల్లో పాచిపోయి అమ్ముతున్నారని చెప్పి చెడ్డ పేరు వచ్చి హోటల్ వ్యాపారం దెబ్బతింటుంది. హోటల్ వ్యాపారం దెబ్బతిందంటే దాంట్లో సుమారు 50 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఒక హోటల్ వ్యాపారం. కాబట్టి అధికారులు రావచ్చు, కానీ మీడియా తీసుకొచ్చి ప్రజలు తప్పుదోవ పట్టి చెప్పి కోరుకుంటాం. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి? కస్టమర్ రాకపోతే మేము వీధులు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాం. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్యకాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు. హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు అమితమైన రేట్లు పెరిగిపోయినాయి. కానీ రేట్లు పెంచుదామంటే చిన్న చిన్న బళ్ళు ఎక్కువైపోయిన దానివల్ల మా వ్యాపారం తగ్గిపోయింది. ఇంకా రేట్లు పెంచితే కస్టమర్ రాని ఉద్దేశంతో నష్టంతో ఈరోజు ప్రతి హోటలు 30-40 వేలు లాస్ట్తో మేము నడుపుకుంటున్నాం. దాంతో కాడ ఈ మధ్య కొంచెం ఆకతాయిలు ఎక్కువయ్యారు. ఇది కొత్త మరి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. దాంట్లో భోజనం పార్ట్ చేసుకెళ్ళటం, దాంట్లో బల్లి ఉందంటాం, ఏదో ఐటమ్ తీసుకెళ్ళటం, దాంట్లో బొద్దింక ఉందంటాం, ఇంకో దానికి జర్రి ఉందంటాం. ఈ విధంగా ఫేక్ చేసి హోటల్ పరిశ్రమ ఇంకా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. 10 మందికి సహాయం చేసేది, 10 మందికి ఆదరణ ఇచ్చేది, అలాంటి సంస్థల్ని ఈ విధంగా ఫేక్ మెసేజ్తో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం, సరే డబ్బు డిమాండ్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ఎప్పుడు కూడా అందరికీ అనుకూలమే.
ఏ అధికారులు వచ్చిన ప్రభుత్వం ఎవరికి కూడా మేము ఎదురు తిరిగేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం వ్యాపారం చేసుకునేవాళ్ళం. మా కస్టమర్లు మాకు మేము జాగ్రత్త చూసుకునేవాళ్ళం. అటువంటి సంస్థ ఈరోజు కష్టాలు ఉంది కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం, దయచేసి హోటల్ పరిశ్రమ కాపాడండి, హోటల్ యజమానుల మీద దయ చూపించండి, ఈ ఫేక్ మెసేజ్ పెట్టొద్దు, దయచేసి కాపాడమని చెప్పి కోరుకుంటున్నాను. ప్రపంచం నెల్లూరుకు ఒక మంచి భోజనం పేరుంది. ఈరోజు నేను వచ్చి హోటల్ ఫీల్డ్ 40 సంవత్సరాలు, ఇది బసోటా హోటల్ సుమారు 60-70 సంవత్సరాలు, కోమలా హోటల్ 60-70 సంవత్సరాలు, ప్రతి హోటల్ కూడా 60-70 సంవత్సరాలే ఉన్నాయి హోటల్సే కానీ కొత్త ఏం కాదు. మేము దాని మీద ఉన్నాం కాబట్టి ఎవరికి కూడా మేము ఎవరు కూడా కాదనము. కాబట్టి దయవుంచి మీ ద్వారా చెప్పిందంటే దయచేసి హోటల్ పరిస్థితి ప్రతి ఆఫీసర్ రావాలి, మాకు సలహా ఇవ్వాలి, మాకు దాన్ని చూసుకోవాలి. కానీ మీడియాని తీసుకొచ్చి ప్రజల్లో మా మీద ఒక చెడు అభిప్రాయం తీసుకొస్తే దయచేసి మీ ద్వారా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మాది రాయలసీమ హోటల్ అండి. నా పేరు కుమార్ రెడ్డి. మాది కనకమహాల్ సెంటర్లో ఉన్న రాయలసీమ హోటల్. మేము చాలా సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాము. ఈ మధ్య కాలంలో ఒక 4-5 ఏళ్ల కిందట స్విగ్గీ, జొమాటో అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇది రావడం వల్ల మేమేదో వ్యాపారం పెరుగుతుంది, మేము కస్టమర్లకి డెలివరీ ఇవ్వచ్చు అని ఆశించాం. వాళ్ళు ఏం చేశారు, వచ్చి రాగానే మీకు 10%కి మీతో బిజినెస్ చేస్తాము, 10% చాలండి మాకు, మీరు మాతో టైఅప్ అవ్వండి అన్నారు. కరెక్ట్గా 6 నెలలకి 15 చేశారు. మళ్ళీ 6 నెలలకి 18 చేశారు. తర్వాత 22కి తీసుకెళ్లారు. మొత్తం కలిపి ప్రస్తుతం మాకు 100 రూపాయల్లో 32 రూపాయలు కట్ అవుతుంది. జిఎస్టీ కాకుండా మీరు ఒక 300 రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు 200 రూపాయలు వస్తుంది.
జిఎస్టీ కాకుండా
ఇది కాకుండా సార్ 100 హోటల్స్ ఉన్నాయి, పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీరు రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి అంటారు.
competition.
Ads ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్కి బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు promo పెట్టండి సార్, మీరు సగం మేము సగం అంటారు.
He is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంక బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటి కాడి నుంచి రావట్లేదు, ఎక్కువ చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు 200 రూపాయలు నాణ్యమైన బిర్యానీ. అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే 135 రూపాయలు వస్తుంది.
75 rupees charge చేసి.
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా జొమాటో స్విగ్గీల్లో ఒక కంప్లైంట్ రేస్ చేసి డబ్బులు అడుగుతారు. ఒక 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకుంటాడు. 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకొని ఆ కుండను కూడా తీయడు, దానికి సిల్వర్ ఫాయిల్ వేసి ప్యాక్ చేస్తుంటారు. ఆ ఏళ్ళతో ఒక బొక్క వేస్తాడు, బొక్క వేసి 2 ఎంట్రుకలు పెడతాడు.
అన్హైజీనిక్ ఫుడ్ హెయిర్ వచ్చింది అంటారు. సరే, కుండ ఎలా చేస్తారు? మనం ఏ వస్తువైనా కొనగానే ఇలా ఇప్పుతాం, బొక్కేసి చూడం. కానీ వాడు బొక్కేసి ఒక 2 ఎంట్రుకలు పెడతాడు. ఎంట్రుకలు పెట్టి ఇదిగోండి మాకు 1300 రూపాయలు రీఫండ్ ఇవ్వండి అని అడుగుతాడు. ఎందుకంటే వాడు 1300 రూపాయలు వాడికి కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడని చెప్పి మా హోటల్లో బ్యాట్ చేస్తాడు. ఈ మధ్యకాలంలో ఒక కామెడీ బాగా జరిగింది. ఒక హోటల్లో స్విగ్గీ జొమాటోలో ఆన్లైన్ ఆర్డరు వెజ్ రోల్ అంటారు. వెజ్ రోల్ కానీ చికెన్ రోల్ కానీ, అదేంటంటే చిన్న పుల్కా అలాగా ఉంటుంది, దాంట్లో మసాలా చికెన్ వేసి షవర్మా టైప్ చుట్టిస్తారు.
షవర్మా.
అంటే అది కళ్ళ ముందర అప్పటికప్పటికి చుట్టుతారు. ఒకవేళ మనం తెలియకుండా ఎక్కువ బల్క్లో మిషన్లు అన్నా చేస్తూ ఉంటే ఒక బొద్దింకో అదేదో దూరొచ్చు. చూడండి, ఒక వెజ్ రోల్లో ఒక కస్టమరు బొద్దింక ఉందని చెప్పి పెట్టాడు.
ఇంత పెద్ద బొద్దింక
సగం తిని ఒకవేళ బొద్దింక దాంట్లో ఉంటే వాడు తిన్నప్పుడు సగం బొద్దింక ఏమంది కట్టవాలి కదా.
కొరికేబుల్.
చూడండి, నీట్గా మీసం కూడా పైకేసి నిలబడి ఉంది ఈఫిల్ టవర్ లాగా. ఏ న్యాయం చెప్పండి? ఇది తెలియని వాళ్ళ కస్టమర్లు ఒకటి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఫేస్బుక్లో షేర్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో చేయడం, మాకు ఫోన్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం. రీసెంట్గా ఒక కస్టమర్ కాల్ చేశాడు. అబ్బాయి మీ దగ్గర తిన్నారండి, మా అబ్బాయి కడుపు నొప్పి వచ్చింది, నేను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కేసు పెడుతున్నాను అన్నాడు. సరేనండి పెట్టండి, ఈరోజు మేము 200-300 మందికి అమ్మాము, మీ అబ్బాయికి ఎందుకు వచ్చిందండి? డాక్టర్ని అడిగారు. లేదండి మా డాక్టర్ ఫుడ్ పాయిజన్ అన్నాడు. అప్పుడు ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేదు, మీరు ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు వెళ్ళారని అడిగాను. లేదండి మా ఊర్లో ఆర్ఎంపీ ఉన్నాడు, ఆర్ఎంపీ గారు ఫుడ్ పాయిజన్ అని చెప్పాడు, మీ మీద కేసు పెడతామని. సరే సార్ పెట్టండి అని చెప్పాను. సార్ మీరు ఎవరైనా కనుక్కోండి, ఆ హోటల్ యొక్క గొప్పతనం, ఆ హోటల్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు నడుపుతూ ఉన్నారు, కానీ మీకే ఎందుకు వచ్చింది సార్, ఇన్ని సంవత్సరాలు ఎవరికి జరగంది అంటే, లేదండి మేము కంప్లైంట్ పెడతాను మీరు అన్నారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి ఒక గూగుల్ రివ్యూస్లో, మామూలుగా రివ్యూస్ అంటే అది ఎంత పెద్ద సినిమాకైనా కానీ, ఒక హోటల్కైనా, మాల్కైనా, దేనికైనా సరే ఒక 5000 రివ్యూస్ ఉన్నాయనుకోండి, ఒక పొలిటీషియన్ మీద అయినా సరే ఒక బ్యాడ్ రివ్యూస్ 2 ఉంటాయి.
పొలిటికల్ లీడర్కైనా కావచ్చు,
ఒక 4000 రివ్యూస్లో ఒక 3 రివ్యూస్ తీసుకొని చూడండి మీ గురించి బ్యాడ్గా ఉంది, నేను కంప్లైంట్ పెడతాను, మా వాడికి హాస్పిటల్ ఖర్చు అవుద్ది, అపోలోకి చెకప్ తీసుకెళ్ళా, 50,000 కావాల్సి వస్తుంది, రెడీ చేసి పెట్టండి, నేను మా వాళ్ళతో వస్తున్నానని చెప్పాను. ఇటువంటి వాళ్ళ మీద మేము అసోసియేషన్ తరఫున ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దాం అనుకుంటున్నాం. ఈసారి ఎవరైనా జొమాటో, స్విగ్గీలో ప్రైవేట్గా కానీ అనవసరంగా కంప్లైంట్లు పెట్టి బ్యాట్ చేయాలనుకుంటే, మేము తప్పు చేశామంటే శిక్షించండి.
కమిషనర్ గారికి
మేము తప్పు చేశామా? ఇప్పుడు మీరు పేపర్గా స్టేషన్కి రండి, మీ దగ్గరలో ఉన్న స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మా మీద, పలానా హోటల్లో మీరు చేసాం, మాకు హాని జరిగింది, మాకు ఆరోగ్యం దెబ్బతింది, కంప్లైంట్ ఇవ్వండి.
ఇవ్వచ్చు,
ఎఫ్ఐఆర్ కడతారు, ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వెరిఫై చేస్తారు, వెరిఫై చేసి మమ్మల్ని శిక్షిస్తారు, లేకుంటే మా హోటల్ సీల్ వేస్తారు.
ఫైన్ వేస్తారు.
అంతేగాని మీరు ఊరికే ఫోటో పెట్టేసి షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తానండి. నెల్లూరులో హోటల్లో జర్రి వచ్చింది, సరే వచ్చింది, ఏదో ఆ వర్షాకాలం ఏదో జర్రి వచ్చింది, సరే వారం తర్వాత అదే జర్రి హైదరాబాద్ సుబ్బయ్య హోటల్కి వెళ్ళింది.
తర్వాత ఇంకొక 10 రోజుల తర్వాత ఆ జెర్రీ పిఎస్వై విజయవాడ హోటల్కి వెళ్ళింది. ఈ జెర్రీలకి ఏం పని ఉండవా?
తిరుపతి తర్వాత అదే జర్నీ
ఈ మధ్య బొద్దింకలన్నీ ఇంకెక్కడ నెల్లూరులో బొద్దింకలన్నీ హోటల్లో బిర్యానీలు లేకే వెళ్తున్నాయి.
బిర్యానీలోనే వస్తున్నాయి బొద్దింకలు
ఇది ఎలా అయిపోయిందంటే, నేను నిన్ను బ్లాక్మెయిల్ చేయగలను, నీ వ్యవస్థను నాశనం చేయగలను అని కొందరు ఆకతాయిలు కలిపి చేస్తున్నారు.
అని
దయచేసి కస్టమర్లకు, నేను నెల్లూరు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి అది నమ్మకండి. ఎవరు ఇప్పుడు ఒక చికెన్ ముక్క ఎక్కువ వేస్తే కాటా పెరిగితే మాకేమన్నా నష్టం ఒక ముక్క తీసేస్తాం, బొద్దింకేస్తే ఏమొస్తుంది మాకు? ఇప్పుడు బొద్దింకేమన్నా వస్తే మాకేమన్నా క్వాలిటీ వస్తుందా, టేస్ట్ వస్తుందా? అదేమన్నా నెయ్యా చెప్పండి? నెయ్యి అది నెయ్యి కాదు కదా. కావాలని ఎవరు ఏమీ చేయరండి. మీరు దయచేసి ఈ అపోహలు నమ్మకాకండి. కలర్ వాడట్లేదు, టేస్టింగ్ సాల్ట్ వాడట్లేదు, ఏది వాడట్లేదు.
టేస్టింగ్ సాల్ట్ వాడటం లేదు, సోయా సాస్ వాడటం లేదు.
ఎందుకంటే నిత్యం మన Venkateswara sir food safety department వాళ్ళు తనిఖీలు చేస్తానే ఉన్నాడు. కాకుండా ఆయన నామ్స్ ప్రకారం మీడియాతో రావట్లా, వస్తున్నాడు, తనిఖీలు చేస్తున్నాడు, శాంపుల్ తీసుకుంటున్నాడు, ల్యాబ్కు పంపిస్తున్నాడు, ల్యాబ్కు పంపించి వచ్చిన రిపోర్ట్తో కేసు ఫైల్ చేస్తున్నాడు. అంతేకాని మీడియా తీసుకురాకపోవడం వల్ల మీడియా అతను చేయట్లేదని చెప్పి అతను చాలా రూమర్స్ వస్తున్నాయి. కానీ అతను ఈ మధ్య నిన్న చేశాడు, మొన్న చేశాడు, వారం కింద చేశాడు, మా హోటల్కి వచ్చాడు, పక్కన హోటల్కి వెళ్ళాడు, అన్ని హోటల్కి చేస్తానే ఉన్నారు. మా శాంపిల్స్ తీసుకెళ్తున్నారు, అవి ల్యాబ్కు పంపిస్తున్నారు, అవి ఏమైనా రిపోర్ట్స్ ఏమన్నా నెగిటివ్ వస్తే మా మీద కంప్లైంట్ ఫైల్ చేస్తున్నారు. దయచేసి ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే, మీరు ఈ అపోహలు నమ్మకాకండి. సోషల్ మీడియాలో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే పేజీల్లో కొందరు ఆకతాయిలు చేసే, ముఖ్యంగా కాలేజీ పిల్లకాయలు ఏం చేస్తున్నారు, మాకు ఒక 500 పార్సల్ వస్తే దాని పట్లాన్ని చింపేది లీక్ అయిందని చెప్పి పెడుతున్నారు.
వచ్చిన
ఎవరు? ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లకాయలు, మెడికల్ కాలేజ్ పిల్లకాయలు ఈ విధంగా చేస్తున్నారు. దయచేసి ఆ పిల్లలకు కూడా చెప్తున్నా, ఈసారి ఎవరన్నా చేసినట్టుంటే మేము ఖచ్చితంగా మీ మీద కేసు ఫైల్ చేస్తాం. ఎందుకంటే మా వ్యవస్థకు నష్టం వస్తుంది. మేము ఆల్రెడీ జొమాటో, స్విగ్గీతో వల్ల చాలా నష్టపోయాం. ఇప్పుడు నిత్యావసర ధరలు కూడా చాలా పెరిగిపోయాయి. కానీ మేము ఈరోజు రేట్లు పెంచుకోలేని పరిస్థితి మాది. ఇప్పుడు గణేష్ మెస్కి వెళ్ళండి, రసం 40 రూపాయలు, టమాటా మార్కెట్ వెళ్తే 20 రూపాయలు, గణేష్ మెస్లో 40 రూపాయలు, నిన్న 40, ఈరోజు 40, రేపు 40, పోయిన వారం వచ్చే వారం కూడా 40. కానీ కూరగాయల మార్కెట్లో అట్టుండదు, 20 రూపాయలు, 130 రూపాయలు, 150 రూపాయలు అయినా కొన్ని మేము అదే రేటుకి ఇస్తున్నాం.
100
తెల్లగడ్డలు ఈరోజు బస్తా 16,000. మేము అదే తెల్లగడ్డ లేకుండా కూర చేయలేం కదా, టమాటా లేకుండా కూర చేయలేం కదా, ఎర్రగడ్డ లేకుండా కూర చేయలేం కదా. మేము ఎప్పుడు రేట్, ఇప్పుడు మేము మార్కెట్లో ఎర్రగడ్డ పెంచారని చెప్పి ఎవరు చెప్పరు. ఎర్రగడ్డ పెరిగిపోయింది సార్, టమాటా పెరిగిపోయింది సార్, ఆయిల్ పెరిగిపోయింది సార్ అంటారు. మేము అట్ట కాదు సార్, ఒక 5 రూపాయలు పెంచాం సార్ నిత్యావసర సరుకుల ధర పెరగడం వల్ల అని కస్టమర్కి చెప్పి విజ్ఞప్తి చేసుకొని ఒక 5 రూపాయలు పెంచుకుంటాం.
రిక్వెస్ట్గా
దాన్ని కూడా కస్టమరు ఏమంటున్నారు, అబ్బా ఏందయ్యా మీరు పెంచేశారు, కోట్లు సంపాదిస్తున్నారు అని. మేము నిత్యం ట్యాక్సులు కట్టాలి, బాడుగులు కట్టాలి, ప్రతి నెల కరెంటు బిల్లులు కట్టాలి, జిఎస్టీలు కట్టాలి, స్టాఫ్కి ఇవ్వాలి, అడ్వాన్స్లు ఇవ్వాలి, పండక్కి అన్నీ ఇవ్వాలి, బట్టలు పెట్టాలి, కొన్ని కుటుంబాలు సాకాలి మేము.
స్టాఫ్ శాలరీస్, మెయింటెనెన్స్.
అయినా మేము ఈ సంవత్సరంలో ఈ నెలలో మిగిలిందా లేదా అని కూడా చూసుకోవట్లే. గత 6 నెలల నుంచి 8 నెలల కాలంలో ఒక్క రూపాయి హోటల్ వాళ్ళు సంపాదించింది లేదు.
సందేశం ఏంటంటే, ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం అంటే ఒక హోటల్ని టార్గెట్ చేసి అక్కడ తిన్న వాళ్ళకి లేని ప్రాబ్లము పార్సిల్ తీసుకెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. ఇది మీడియా వాళ్ళు చేసేది కాదు, కంప్లీట్గా సోషల్ మీడియా వాళ్ళు ఒక బ్యాచ్గా తయారై బ్లాక్మెయిల్ చేయడం అనేది ఒక ప్యాషన్గా అయిపోయింది. ఎగ్జాంపుల్కి పేరుగాంచిన హోటల్స్, ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్క హోటల్ హిస్టరీ 30 years, 40 years, 20 years ఉన్నాయి. లైక్ పెద్ద పెద్ద హోటల్స్ కోమలా కావచ్చు, రియాజ్ కావచ్చు, city Bengaluru bakery, Rayalaseema hotel, Amaravati, Basota, Reshma, Salma, వీటన్నిటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ కూర్చొని తిన్నప్పుడు రాని ప్రాబ్లము, అంటే ఒక 1000 మందికి వండితే 800 నెంబర్స్ కూర్చొని తింటారు, 200 నెంబర్సే పార్సిల్ అవుతాయి ఏ హోటల్కైనా. ఈ 200 నెంబర్స్లో ఒక్క పార్సిల్కే ప్రాబ్లం ఎలా వస్తుంది? ఇది నెల్లూరు ప్రజానికం గమనించాలి. ఒక్క పార్సిల్లోనే బొద్దింకలు, సో బిర్యానీలో బొద్దింక అనేది కనబడదు, స్మాష్ అయిపోతుంది, అంటే దాని పీస్ కూడా కనబడదు. అలాంటి బొద్దింక బతికి ఉంటుందా బిర్యానీలో? ఇది తీసుకెళ్ళి బై హ్యాండ్ పెట్టి డిమాండ్ చేయడం. ఇలా చేయడం వల్ల నెల్లూరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అబ్బా వద్దొద్దు హోటల్స్ ఎందుకు, హోటల్లో తినకూడదు, హోటల్లో తింటే ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అని చెప్పి మాకు డ్యామేజ్ జరుగుతుందండి. ఈ పర్టికులర్గా మళ్ళీ డిమాండ్ చేయడం, దీని గురించి నెల్లూరు ప్రజానికానికి ఒక మెసేజ్ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ఇన్ఫామ్ చేద్దామని ముందుకు వచ్చాం. ఇప్పుడు ఒక పెద్ద హోటల్స్ తీసుకోండి, పక్కన బండి హోటల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు బండి హోటల్లో దోశ 40 రూపాయలు, హోటల్లో 60 రూపాయలు. ఇప్పుడు అది ఎలా అయిపోతుందండి సార్?
వీళ్ళు నాణ్యత ప్రమాణాలు పాటిస్తా.
ఈ కాంపిటీషన్లో మీరు చెప్పిన హోటల్స్ అన్నీ ఆల్మోస్ట్ హైజీనిక్గా, ఆల్ ఫుడ్ లైసెన్సు, జిఎస్టీస్ అన్నీ పక్కాగా, క్లీనింగ్ అన్నీ. ఎందుకంటే మీరు అన్నారు కదా ఇందాక, అధికారులు వస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా చెక్కింగ్ చేస్తారు, వస్తున్నారు కూడా.
వస్తున్నారు కూడా.
అప్పుడు మేము ఎంత అలర్ట్గా ఉంటాం? ఇప్పుడు 10 మందికి మేము ఇంట్లో భోజనం చేసుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు 10 మందిని భోజనం పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్త చేసుకుంటాం? అది కూడా ఒక క్లీన్ అండ్ గ్రీన్గా ప్రతి హోటల్, ప్రతి రెస్టారెంట్ ఉంటుంది.
అట్లా ఏమైనా పాటించిన వాళ్ళకి మీ యూనియన్ తరఫున ఏమైనా వాళ్ళకి?
మాకైనా ఇలాంటి ఇబ్బంది జరిగితే ఈసారి ఖచ్చితంగా ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్ళి దీని మీద చట్టబద్ధంగా కేసులు కూడా పెడతాము. ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారో, ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారో వీళ్ళందరూ ఐడి కూడా ట్యాగ్ చేసి మేము ఖచ్చితంగా డైరెక్ట్గా ఎస్పీ సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని దీన్ని చాలా సీరియస్గా మాత్రం తీసుకుంటాం. అది చిన్నంగా వదలము. ఎందుకంటే ఒక అసోసియేషన్ దెబ్బతీస్తున్నారండి. అది ఒక్కరిని సంబంధించింది కాదు. ఒక అసోసియేషన్లో సార్ చెప్పినట్టు లక్షల మంది బతుకుతున్నాం. అది వాళ్ళ నోటు కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. Thank you.
ఇందాక కొన్ని రోజులు టైం ముందు అది ప్రూఫ్ లేదు, వాళ్ళు కావాలని డబ్బుల కోసం చేయడం జరిగింది. తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏం కుమార్ ఇదంటే అది ఫేక్ నా అది కాదు అంటే చాలామంది ఆపడం జరిగింది.
కానీ అతను పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అతను డబ్బులు ఇస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా చేశాడు. మీరు రోడ్లో బండ్లు పెడుతున్నారు, దానివల్ల ఇది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అన్నాడు. తర్వాత అతనికి నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ మెసేజ్ ఆపాడు. అయినా నాకు అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే అవసరమైనప్పుడు ఇస్తాను నేను.
చట్టరీత్యంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాను.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కేసు పెట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది చేస్తే మాత్రం
ఇలాంటి ఇబ్బంది ఇంకోసారి చేసే మనిషానికి నేను కేసు పోయేదానికి సోషల్ మీడియా ఎక్కువ చేస్తున్నారు.
ఇది సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
కానీ అదేంటంటే తెలుసుకొని ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. తెలియకుండా ఒక మెసేజ్ పెట్టేసి అది వెంట వెంటనే గ్రూపులో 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 పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మాలాంటి హోటళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి, వ్యాపారాలు తగ్గిపోతున్నాయి.
ఇది కస్టమర్ దేవుళ్ళకి చెప్పాలని నేను
మీ కస్టమర్ దేవుళ్ళు చెప్పాలని నేను ప్రెస్లో క్లబ్లో చూసుకుంటున్నాను, డిస్కషన్ చేస్తున్నాను.
ప్రెస్ క్లబ్లో దీని సబ్జెక్ట్ డిస్కస్ చేస్తున్నాను. మేము.
లక్ష్మీ శ్రీనివాస హోటల్లో ఆర్టీసీ దగ్గర ఈ నడమ తరచుగా బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోతుంది. చిన్న విషయానికి పెద్ద భూతద్దంలాగా చూపించి అది బాగలేదు ఇది బాగలేదని రకరకాల సమస్యలతో చూపిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది ఉంటే, ఇన్ని లక్షల మంది నెల్లూరులో ఉంటే ఒక్కడు కంప్లైంట్ చేస్తే అదే టార్చర్గా ఆ అధికారులు కూడా మా మీద ఊరికనే దాడులు చేయకూడదండి. ఇది గమనించాలా దయచేసి.
4 సార్లు రైడ్ చేశారు,
దయచేసి మా విన్నపం.
4 సార్లు రైడ్ చేశారా?